నా మిత్రుడు ప్రవీణ్, ఈయన ఈ భోజనాలందరికీ సైంధవ లవణం అనేది ఆయనే ఆయనే మనకు అందజేశారు. ఆయన సైంధవ లవణం మీద వ్యాపారం చేస్తూ రెండు రాష్ట్రాల్లో స్వచ్ఛమైన సైంధవ లవణం ఆయన దగ్గరే దొరుకుద్ది. మీరు బజార్లో దొరికేదంతా కూడా సైంధవ లవణం కాదు, దానికి ఆయన వివరం చెప్తాడు. అలాగే రెండు వందల కేజీల బెల్లం, మీరు వాళ్ళు తిన్న బెల్లం పొంగలం చూసారా, ఆ బెల్లం అంతా ఆయన ఇచ్చిందే. ఇలా అందరూ స్పందించారు కాబట్టి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఓం నమస్తే అండి. నేను ఒక పదమూడు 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 పద్నాలుగు సంవత్సరాల క్రితం నేను వ్యాపారం నేను జాబ్ చేసేవాడిని. నేను రాజీవ్ దీక్షిత్ లెక్చర్స్ విని చాలా ఇన్స్పైర్ అయినాను. ఈరోజు నేను వ్యాపారం చేయడానికి కూడా రాజీవ్ దీక్షిత్ గారి కారణము. నేను ఆయన నేను వారిని చూడలేదు, కానీ వారి లెక్చర్స్ నా మీద చాలా ప్రభావం చూపించినాయి. ఆయన మన ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మాట్లాడిండు, మన ఆరోగ్యాల గురించి మాట్లాడిండు, కుటీర పరిశ్రమలు, కుల వృత్తులు, అట్లా ఒకటని కాదు, ఆయన అనేక రంగాలలో పనిచేసిన ఏకైక వ్యక్తి. ప్రతి ప్రతి రంగంలో పనిచేసిన ఆయన. అయితే ఆయన లెక్చర్స్ విన్న విన్న తర్వాత మేము అల్యూమినియం పాత్రని మానేసి కుండలో వండుకోవడం మొదలుపెట్టినాము. ఆర్గానిక్ సైడ్కి వచ్చేసినాము. అట్లా ఆయన కొన్ని లెక్చర్స్ వింటూ వింటూ ఒక లెక్చర్లు ఏమన్నారంటే, ఉత్తమ వ్యవసాయం, ఉత్తమ అంటే ఉత్తమ కృషి, ఉత్తమ వ్యవసాయం, మధ్యమ వ్యాపారి, నికృష్ట నౌకరీ అన్నాడు. అలా నేను ఎవరిని కించపరుస్తలేను. అంటే ముందు మన భారతదేశంలో ఎవరు ఎవరి కింద పనిచేయకపోతుండే, అన్ని కుల వృత్తులు ఉంటుండే. ఇంటి దగ్గరనే అందరికి అందరూ పని చేసుకునేవాళ్ళు. కుమ్మర్లు వాళ్ళ ఇంటి ముందే, మళ్ళీ పెద్ద ఇండస్ట్రీస్ ఏం లేదు, బయటకు పోయి పనిచేసేవాళ్ళు కాదు. కుమ్మర్లు కానీ మంగళ్ళు కానీ ఎవరైనా సరే ఇంటి దగ్గర పనిచేసుకునే వాళ్ళు. అయితే ఇలాంటి వ్యవస్థ మనకుండే. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ వ్యవస్థని నాశనం పెట్ పట్ట నాశనం చేసేసి మనకు అన్ని ఇండస్ట్రీస్ పెట్టి బాగా పెద్ద పెద్ద చదువులు చదివించి మళ్ళీ వాళ్ళ మోచేతి కింద పనిచేసుకునేటట్టుగా చేసి వ్యవస్థను ఏర్పాటు చేసిండ్రు. అట్లా అదే ఆయన చెప్పిండు అనమాట. చెప్తే నాకు కొంచెం మనసు మీద తీసుకున్నాను అది. అయితే నేను చేస్తున్నది నికృష్ట నౌకరియా అనేసి. అప్పటికి నా జీతం ఇరవై ఐదు వేలు జీతం ఉండే, పిఎఫ్ బోనస్ అన్ని ఫెసిలిటీస్ ఉండే. నేను ఎండ తెలియకుండా బతికినప్పుడు కంప్యూటర్ జాబ్ ఉండే, ఆఫీస్లోనే ఉంటుండే, ఎండ అని తెలియదు, పొద్దున్న తెలియదు. ఇప్పుడు ఎండలు కూడా హాయిగా ఉన్నా. అప్పుడు ఏసీలో హాయిలే మన సంతోషంగా లేను, కానీ ఇప్పుడు ఎండలో నేను చాలా సుఖంగా ఉన్నాను నిజం చెప్పాలంటే. ఎందుకంటే అన్నీ చూస్తున్నా, పొద్దులు చూస్తా, పగలు రాత్రి సాయంత్రం అన్నీ చూస్తున్నాను నేను. ప పల్లెటూరులో చూస్తున్నాను. అప్పుడు నాకు ఏం చూడలేదు, ఒట్టి ఈ లైట్లు ఏసీ, లైట్లు ఏసీ. అంటే నేను ఒక బాయిల కప్పలేక పెరిగినా, నేనే కాదు చాలామంది అట్లనే పెరుగుతున్నారు.
అయితే ఈ లెక్చర్స్ విన్న తర్వాత సరే నాకు ఎట్లాగో వ్యవసాయం లేదు కాబట్టి నేను వ్యాపారం చేద్దాం నిర్ణయం చేసుకున్నాను. అయినా రాజీవ్ దీక్షిత్ గారు rock salt గురించి చాలా బాగా చెప్పారు. ఏం చెప్పారంటే ప్రస్తుతం సముద్రం మొత్తం పొల్యూటెడ్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఈ పిఓపి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మనం ఏదైతే చెప్తున్నామో అవన్నీ తీసుకుపోయి మళ్ళీ సముద్రంలో కలుస్తున్నాయి. ఇప్పుడు మీకు గణపతి చవితి చవితి వచ్చినప్పుడు నదులలో కల్పిస్తున్నారు తాగే మంచినీళ్ళు. మేము మొన్న నేను లాస్ట్ మంత్ Vijaya Ram సార్ వెంబడి నాగార్జున సాగర్ నుంచి పోయినాం. నాగార్జున సాగర్ నీళ్లు అసలు తాగడానికి అక్కడ కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన వినాయకులు వేస్తున్నారంట. అంటే అవే నీళ్ళు తాగుతున్నాం. ఆ నీళ్ళు ఎక్కడ పారుతాయి అంటే ఆ నీళ్ళు నాగార్జున సాగర్ నుంచి, అంటే మనం ఇవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కెమికల్స్ ఏవైతే మనము వినాయకులు వేస్తున్నామో అది మన కృష్ణాకు వచ్చి కృష్ణా నుంచి మచిలీపట్నం ద్వారా సముద్రంలో కలుస్తాయి. ఆ సముద్రంలో ఎంత చెత్త జమైందంటే ఒక్కొక్క దేశము కొన్ని లక్షల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ తీసుకుపోయి, అంటే మనం వన్ టైం ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాం కదా, అదంతా లక్షల టన్నుల ప్లాస్టిక్ అంతా సముద్రం కలిసిపోతుంది. సముద్రంలో నీళ్ళలో కలిసిపోయి ఒక కిలో సముద్రం ఉప్పుల ముప్పై నుంచి నలభై గ్రాముల ప్లాస్టిక్ ఉంది అని గణాంకాలు పది సంవత్సరాల క్రితం జరిగి చెప్పారు మనకు. అంటే ఒక కుటుంబము నెలకు ఒక ఒక కిలో వాడితే నాలుగు నెలలకు ఒక మనిషి ఒక కిలో ఉప్పు తింటాడు. అంటే ఒక కిలో సముద్ర ఉప్పుల ఏదైనా తీసుకోండి, దొడ్డు ఉప్పు కల్లుప్పు ఏదైనా తీసుకోండి, ఒక కిలో సముద్రం ఉప్పుల నలభై గ్రాముల ప్లాస్టిక్ మన కడుపులోకి పోతుంది. అది అయితే వారు చెప్పిన విషయం ఏంటంటే rock salt అనేది సైంధవలవణం ఉప్పు, rock salt అనేది ప్రపంచంలోనే అత్య ఉత్తమమైన ఉప్పు, దాన్ని మించిన ఉప్పు ఇంకొకటి లేదన్నాడు. నేను అది పట్టుకున్నాను. నేను సరే నాకు వ్యాపారం చేయాలి కాబట్టి ఇది పట్టుకున్నాను. నేను సొంతంగా ఇసురుతాను. అది నాకు ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ వచ్చేసి నాకు పంజాబ్లో ఉంది, హైదరాబాద్లో ప్యాకింగ్ చేస్తాను. నేను ప్రతిసారి చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మార్కెట్లో చాలామంది rock salt అమ్ముతున్నారు. ఈ rock salt మీరు సొంతంగా ఇసురుతున్నారంటే ఎవ్వరు కూడా ప్రూఫ్ చూపిస్తలేరు. ఆ ప్రూఫ్ నేను చూపిస్తాను. నేనేమంటానంటే నన్ను కూడా గుడ్డిగా నమ్మద్దు, మీరు సొంతంగా మీరు స్వయంగా టెస్ట్ చేయండి, టెస్ట్ చేసి తీసుకోండి. ఎందుకు కడుతుంది, ఎందుకోసం అంటే ఇది దీని సహజ గుణం. ఇప్పుడు ఇది కూడా గడ్డ కట్టింది, ఇది స్టోన్ నుంచి వచ్చింది, రాయి నుంచి వచ్చింది కాబట్టి మళ్ళీ రాయిలాగా ఫామ్ అవుతుంది. ఇది చలికాలంలో ఒక విధంగా, వర్షాకాలంలో ఇంకో విధంగా, ఎండాకాలంలో ఇంకో విధంగా ఇది మార్పు చెందుతూ ఉంటుంది. పింక్ స్టో పింక్ స్టోన్ దంచినప్పుడు లైట్ పింక్ లేదంటే కొంచెం మసగా వైట్ వస్తుంది. ఎందుకోసం అంటే ఇందులో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉంటాయి. ఐదారు రకాల రంగు రాళ్ళు ఒక్కదారి వేసి ఇసిరినప్పుడు కొంచెం కలర్ల వేరియేషన్ వస్తుంది. పింక్, డా డార్క్ పింక్, వైట్ పింక్ కొంచెం వేరియేషన్ వస్తుంది. ఇప్పుడు మన ఎగ్జాంపుల్కు ఇదేంటిది, ఇప్పుడు మనం పసుపు తయారు చేసేటప్పుడు తెలుపు ఎరుపు, తెలుపు పసుపు ఏదో వేసినప్పుడు ఎరుపు వస్తుందని ఏదో అంటారు. నాకు కుంకుమ తయారు చేసేటప్పుడు ఒక రెండు రకాల కలర్స్ కలిపితే కుంకుమ తయారవుతుంది. అట్లాంటప్పుడు ఇది ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ మేము స్టోన్స్ వేసి ఇసురుతున్నప్పుడు మా కలర్లో వేరియేషన్ వస్తుంది, కలర్లో వేరియేషన్ వస్తుంది. ఒక ప్యాకెట్ ఇంకో ప్యాకెట్కు అసలు సంబంధమే ఉండదు అనమాట. ఒకటి బాగా గడ్డ కడితే ఇంకోటి నార్మల్గా గడ్డ కడుతుంది, ఇంకా స్టోన్ టు స్టోన్ వేరియేషన్ ఉంటుంది. అయితే ఇది టెస్ట్ చేయాలంటే ఏంటంటే మేము ఇచ్చింది కరెక్టా కాదని టెస్ట్ టెస్ట్ చేయాలంటే ఏంటి అంటే మీకు మార్కెట్లో కూడా ఇవాళ రేపు రాళ్ళు అమ్ముతున్నారు, లేదంటే మమ్మల్ని అడిగి మేము రాయి ఇస్తాము. మీరు రాయి దంచి నూరండి, నూరితే మీరు నూరిన పౌడరు మేము ఇచ్చిన పౌడరు రెండు సమానంగా ఉన్నాయా చెక్ చేసుకోవాలి. కొంచెం కలర్ వేరియేషన్ వస్తుంది, కాదంటలేను. ఆ మీరు నూరిన పౌడరు మీరు సీసా గాజు సీసాలు వేసేసి మూత పెట్టేసండి, పదిహేను రోజులలో మీకు గడ్డ కడుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, మరి నా ప్యాకెట్ కూడా గడ్డ కడుతుంది. మీరు నూరినప్పుడు ఏ పౌడర్ అయితే ఏదైతే కలర్ వస్తుందో నా కల నా నా ప్యాకెట్ కూడా అదే కలర్ ఉంటుంది. ఇది ఇది రెండో విషయం. ఇది ఒకటేమో ఓన్ గ్రైండింగ్ ఉండాలి, స్టోన్తోని పౌడర్ మ్యాచ్ కావాలి. మూడోది వాతావరణం ఎలా ఉంటే ఆ విధంగా ఇది ఇది మార్పు చెందుతూ ఉండాలి. మీకు బయట కంపెనీస్ని ఎవరి పేరు తీసుకోను, మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటే కలర్ మెయింటైన్ చేస్తున్నారు. ప్రజలు కూడా ఎట్లున్నారంటే మనకు బాగా చదువుకుంటే మీరు నెట్లో చూస్తే హిమాలయ pink salt అని వస్తుంది. నన్ను కూడా అంటారు pink salt ఉందా అంటారు. నేను rock salt అంటే లే pink salt కావాలంటారు, హిమాలయది కావాలంటారు. హిమాలయాల హిమాలయాలలో ఉప్పు గనులు ఏం లేవు, అది సింధు ప్రాంతంలో ఉంది, పంజాబ్ అవతలే ఉంది, అది సింధు ప్రాంతంలో ఉంది. అయితే మీకు బయట కంపెనీస్ ఫ్రీ ఫ్లో ఉంటాయి, ముట్టుకుంటే జారిపోతుంది. మా కం మాది ఉప్పు జారదు, ముట్టుకుంటే జారదు. అయితే నేను చెప్తున్న మాట అది కూడా నమ్మకండి. మీరు దంచి నూరుతారు కదా, అప్పుడు నూరినప్పుడు ఇట్లా ఇట్లా ఏమేదో ఇది జారుతుందా లేదా చూసుకోండి, చేతికి అంటుకుంటుంది, జారదు. మీరు నూరినా జారదు. మరి అట్లాంటప్పుడు నేను నూరినప్పుడు కూడా జారతలేదు. అంటే ఈ విధంగా టెస్ట్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు. నేను ల్యాబ్ టెస్ట్ పోమంటే అది అయ్యే పని కాదు, ముప్పై వేలు కావాలి. ఈ విధంగా టెస్ట్ చేసుకోండి. నేను మీకు అన్ని సాక్ష్యాల ద్వారా నేను నేను నిరూపిస్తాను. నేను ఇచ్చేది ఒరిజినల్ క్వాలిటీ అని. నేను మీరు ఎట్లా టెస్ట్ చేసుకోవాలో చెప్తాను. మీరు ఏ ఇక్కడ మీరు అడిగిన దానికి అన్నిటికీ నేను జవాబు చెప్తాను. నా నంబర్ తీసుకోండి, ప్రవీణ్ కుమార్ నా పేరు, హైదరాబాద్లో ఉంటాను, భాగ్యనగర్. మీకు హోల్సేల్గా కావాలంటే కూడా హోల్సేల్గా ఇస్తాను, రిటైల్ కావాలంటే రిటైల్ ఇస్తాము. ఇక్కడ టెంట్ కింద కూడా మా ఇక్కడ మేము మా డిస్ట్రిబ్యూటర్ అమ్ముతున్నాడు, అక్కడ తీసుకోవచ్చు. సముద్రం ముప్పులా ప్లాస్టిక్ ఉంది కాబట్టి అది వాడకపోవడం మంచిది. అంటే నేను అమ్ముతున్నాను చెప్తలేను. తీసుకునేటప్పుడు rock salt అందరు డై అందరు rock salt డైవర్స్ అవుతున్నారు, అది కూడా క్వాలిటీ టెస్ట్ చేసి తీసుకోండి. అంటే నా దగ్గర తీసుకోవాలని చెప్తలేను, ఎవరు సొంతంగా ఇస్తారు వాళ్ళ దగ్గర తీసుకోవాలి. నా పేరు Praveen Kumar, nine five zero five nine nine five zero five nine four zero three two eight. మళ్ళీ ఇంకోసారి చెప్తాను, nine five zero five nine four zero three two eight. నమస్తే అండి, ధన్యవాదాలు.